తెలంగాణ రాష్ట్ర మన దివ్యాంగుల సోదరి సోదరిమణులకు, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేను మీ కొంగరి సాయి కృష్ణారెడ్డి, తెలంగాణ టీఆర్డీఐ రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్. ముందుగా అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు చెప్పబోయే మాట ఓన్లీ మన దివ్యాంగుల సోదరి సోదరిమణులకు మాత్రమే. ఒక్కసారి నేను చెప్పబోయే మాటని మీరు జాగ్రత్తగా గమనించి పరిశీలించి నిర్ణయం తీసుకోండి. ఇప్పుడు మన టైం వచ్చింది. మన గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర చీఫ్ మినిస్టర్ అనుముల రేవంత్ రెడ్డి గారు గత కొన్ని నెలల ముందు మనకేమని వాగ్దానం ఇచ్చిండ్రు? దివ్యాంగుల పెన్షన్ ఆరు వేల ఆరు వేలు పెంచిన తర్వాతనే నేను ఎలక్షను లోకల్ బాడీ ఎలక్షన్ పెడతా అని మాటిచ్చిండ్రు. కానీ ఇంతవరకు కూడా మన వికలాంగుల సమస్యల మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆరు వేల పెన్షన్ ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. సరే, ఆరు వేల పెన్షన్ ఇచ్చినాకనే ఎలక్షన్ పెడతా అన్నాడు కదా అని మనం ఇన్ని రోజులు ఓపిక పడినాం. కానీ ఇవాళకి ఇవాళ ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ అయింది. అయితే ఇవాళ ఇప్పుడు మేము యాభై ముప్పై మూడు జిల్లాల దివ్యాంగుల పక్షాన నేను ఒకటే సూటి ఒకటే ప్రశ్న అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, మాకు ఇస్తామన్న దివ్యాంగులకు ఇస్తామన్న ఆరు వేల పింఛను ఎందుకు అమలు చేస్తలేరు? కోటాను కోట్లు ఖర్చు పెట్టడానికి మీ దగ్గర ఫండ్స్ ఉన్నాయి, కానీ మా తెలంగాణ దివ్యాంగులకు ఇవ్వడానికే మీకు ఫండ్స్ లేదా? ఎందుకు మా మా దివ్యాంగుల్ని చిన్న చూపు చూస్తున్నారు? ఒకటి. ఇంకొక విషయం ఏంటిదంటే, మరి తెలంగాణ రాష్ట్ర దివ్యాంగుల సోదరి సోదరులకు నేను మనవి చేసేది ఒకటే, సర్పంచ్ ఎలక్షన్లు కానీ జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ ఏ ఎలక్షన్ అయినా కానీ మీరు ఓటేసే ముందు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చి రెండు సంవత్సరాలు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు నడుస్తున్నది. ఇంతవరకు కూడా మనకి ఇస్తామన్న హామీలు కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేరు. కాబట్టి ఇప్పటికైనా మన దివ్యాంగులు బుద్ధి తెచ్చుకొని ఒకసారి ఆలోచించి ఇస్తామన్న పెన్షన్లు అమలు చేసినాకనే మమ్మల్ని ఓటు వేయండి అని నిలదీయండి. ఇప్పుడు ఇప్పుడు కనుక మన నోరు నోరు తెరిచి అడగకుంటే ఎప్పటికి కూడా సాధించుకోలేం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన దివ్యాంగులలో చాలామంది స్వా స్వార్థపరులు ఉన్నారు, స్వార్థపరులు ఉన్నారు. అలాంటి వాళ్ళని ఇడ్చబెట్ట ఇడ్చబెట్టేయండి. మన కోసం మనం బ్రతుకుదాం. ఇప్పుడు మాత్రం నిలదీయకుంటే ఎప్పటికి కూడా నిలదీయలేం. కానీ ఒక్కడి ఒక్క విషయం చెప్తున్నా, ఏ దివ్యాంగుడు కూడా మద్యానికి లొంగి వాళ్ళు ఇచ్చే ఐదు వందలకు లొంగి డబ్బులకు డబ్బులు ఆశించి మాత్రం మీరు ఓటుకు ఓటుకు లొంగకండి. ఆలోచించి మీరే నిర్ణయం తీసుకుంటారని మీకే వదిలేస్తూ మీ సాయి కృష్ణారెడ్డి, తెలంగాణ టీఆర్డీఏ రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్.